మార్కెట్లో చామంతి పూలకు మంచి డిమాండ్ ఉండటంతో తెలుగు రాష్ట్రాల్లో రైతులు అధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. ఆగస్టు వరకు ఈ పంటను నాటుకునే అవకాశం ఉంది. గతంలో శీతాకాలంలో మాత్రమే పూల దిగుబడినిచ్చే రకాలు ఉండేవి. ప్రస్తుతం సంవత్సరం పొడవునా దిగుబడినిచ్చే రకాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇప్పటికే చాలా వరకు రైతులు చామంతిని నాటారు. మరికొందరు నాటేందుకు సిద్ధమవుతున్నారు. అయితే పూల దిగుబడి సాధించాలంటే పంట వేసే మొదలు కోత వరకు మేలైన యాజమాన్యం పాటించాలని సూచిస్తున్నారు ఖమ్మం జిల్లా వైరా కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త వనం చైతన్య.
పూల సాగు రైతులకు అత్యంత ఆశాజనకంగా ఉంది. గిరాకీ ఎక్కువవడం, మార్కెట్ ధరలు పెరగడం, ఎగుమతి అవకాశాలు ఊపందుకోవడంతో పూల సాగుకు రైతులు మొగ్గుచూపుతున్నారు. దీనికి తోడు గ్రీన్ హౌజ్లలో పూల సాగు చేసే రైతులకు ప్రభుత్వం నుంచి మంచి ఆర్థిక సహకారం అందుతుండటంతో అన్ని ప్రాంతాల్లోనూ పూల సాగు చేసే రైతుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. ముఖ్యంగా చామంతికి సంవత్సరం పొడవునా మంచి డిమాండ్ ఉంటుంది. అయితే శీతాకాలంలో మాత్రమే పూలు పూసే ఈ పంట 5-6 నెలలకే పరిమితమవుతోంది. అయితే ఈ పంటను పాలీహౌజ్లలో సాగు చేస్తే సంవత్సరం పొడవునా దిగుబడులను తీసుకునే అవకాశముంది. సాధారణంగా జూలై, ఆగస్టులలో మొక్కలు నాటుతుంటారు. నవంబర్ నెలలో పూలు పూయడం ప్రారంభమవుతుంది. జనవరి, ఫిబ్రవరి వరకు పంట దిగుబడులు వస్తుంటాయి. ప్రస్తుతం చాలా చోట్ల మొక్కలు నాటారు. మరికొంతమంది నాటేందుకు సిద్ధమవుతున్నారు. అయితే ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు కలుపు సమస్యగా మారే అవకాశముంది. అలాగే సకాలంలో శాస్త్రవేత్తలు సూచించిన మోతాదులో ఎరువులు అందిస్తే నాణ్యమైన దిగుబడులు పొందవచ్చని తెలియజేస్తున్నారు ఖమ్మం జిల్లా వైరా కృషి విజ్ఞాన కేంద్రం ఉద్యాన శాస్త్రవేత్త వనం చైతన్య.
ఖమ్మం జిల్లాలో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ చామంతి వైపు కొంతమంది రైతులు ఆసక్తి అనేది చూపిస్తున్నారు. కొంతమంది మనకి ఇది ప్రధాన పొలంలో నాటుకున్నారు కూడా. సరైనటువంటి యాజమాన్య పద్ధతులు పాటించినప్పుడే మనం అధిక దిగుబడిని పొందే అవకాశం ఉంటుంది. ప్రధాన పొలంలో నాటుకున్న తర్వాత మనము కలుపు అనేది మనకు ప్రధానమైన సమస్య. ఏ పంటలో చూసుకున్నా కూడా మనకు ఈ చీడపీడల ఉధృతి అనేది కలుపు ద్వారా మనకి ప్రధాన మొక్కలపైన పడి పంట పైన చీడపీడలు రావడమే కాకుండా దిగుబడి అనేది తగ్గిపోతుంది. కాబట్టి మనము శాఖీయ దశలో ఉన్నప్పుడు ఈ కలుపులో నివారించుకోవడం అనేది మనం ముఖ్యమైనటువంటి అంశం. ఈ కలుపును కూడా మనము మనుషుల ద్వారా లేబర్ను ఉపయోగించుకొని హ్యాండ్ వీడింగ్ చేసినట్లయితే చామంతిలో కొంతవరకు దీని యొక్క ప్రాబ్లమ్ని మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది. కలుపు తర్వాత ఇంకా పించింగ్ అంటే ఇప్పుడు ఆల్రెడీ మనము ట్రాన్స్ప్లాంటింగ్ అయిపోయి 30 రోజులు కావస్తుంది. అంటే దాదాపు 5 వారాలు వయసు ఉన్నటువంటి మొక్కలని మనము పించింగ్ చేసుకున్నట్లయితే మనకి ఈ శాఖీయ పెరుగుదల అనేది ఎక్కువగా ఉండి మనకి పూల యొక్క సంఖ్య పెరిగే అవకాశం ఉంటుంది. ఇక పించింగ్ అనేది మనం 4 వారాల తర్వాత 3 నుంచి 4 అంగుళాలు వరకు మనం పైన ఉన్న తలల్ని తుంచినట్లయితే మనం తుంచిన భాగం నుంచి పక్కన బ్రాంచెస్ అనేవి కొత్తగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఎక్కువ శాఖీయోత్పత్తి అవడం వల్ల మొక్క కూడా మనకి గుబురుగా కనిపించి ప్రతి కొమ్మ చివరన కూడా మనకి పూ మొగ్గలు అనేది గమనించడం జరుగుతుంది. ఈ విధంగా ఎక్కువ కొమ్మలు ఉన్నట్లయితే మనకి ఎక్కువ పూల దిగుబడి కూడా వస్తుంది. స్టాండర్డ్ టైప్స్ చామంతిల విషయానికి వచ్చినట్లయితే పొడవైన కాడతో ఉండే పూలని మనము ఉపయోగిస్తాము. ఒకటేసారి మనం పించింగ్ చేసుకునే అవకాశం ఉంటుంది. లేదు మనకి విడిపూలే కావాలనుకున్న వాళ్ళైతే మాత్రం మనము ఈ పించింగ్ని 2-3 సార్లు కూడా మనం చేసుకునే అవకాశం ఉంది. శీతాకాలం మొదట్లోనే మనకు పంట తీసుకున్నట్లయితే మళ్ళీ రెండోసారి పంట కావాలనుకున్న వాళ్ళు ఒకసారి హార్వెస్టింగ్ చేసిన తర్వాత మళ్ళీ తలలు తుంచిన తర్వాత పించింగ్ చేసుకొని ఆ ఎరువులను కూడా వేసుకున్నట్లయితే మళ్ళీ శాఖీయ ఉత్పత్తి అనేది కొత్తగా రావడం, దాని ద్వారా శాఖీయ భాగాల నుంచి మనకి లేత కొమ్మలు లేత మొగ్గలు రావడం వల్ల మళ్ళీ పూల దిగుబడి అనేది స్టార్ట్ అవుతుంది. సాధారణంగా అయితే మనం 10 నుంచి 15 సార్లు కోత కోయొచ్చు. ఈ విధంగా 2 సార్లు కనుక మనం పించింగ్ చేసుకున్నట్లయితే దీని యొక్క దిగుబడి అనేది ఇంకో 5-6 సార్లు కూడా మనం పెరిగే అవకాశం ఉంటుంది. తయారీలోనే మనం 10 టన్నుల పశువుల ఎరువుని వేసుకుంటాము. అంతేకాకుండా 60 నుంచి 80 కేజీల నత్రజని ఇచ్చే ఎరువును, 30 నుంచి 40 కేజీల భాస్వరం ఇచ్చే ఎరువులు మరియు 60 నుంచి 80 కేజీల పొటాషియం ఇచ్చే ఎరువులని మనము పంట మొత్తానికి ఉపయోగించుకోవచ్చు. ఇందులో సగభాగం అంటే అనగా 30 నుంచి 40 కేజీల నత్రజని ఎరువును, 30 నుంచి 40 కేజీల పొటాషియం ఇచ్చే ఎరువులు మరియు 30 నుంచి 40 కేజీల భాస్వరం ఎరువులని మనం ఆఖరి దుక్కులోనే వేసుకొని కలియదున్నాలి. తర్వాత మిగిలినటువంటి మిగతా నత్రజని మరియు పొటాషిని మనము నాటిన 30వ రోజులకి 45వ రోజులకి మనము దీన్ని స్ప్లిట్ డోసెస్ కింద వేసుకున్నట్లయితే మనం అధిక దిగుబడి సాధించే అవకాశం ఉంటుంది.
చామంతి తోటలకు ఎరువులను 2 దఫాలుగా వేసుకోవాలి. మొదటి దఫా ఆఖరి దుక్కిలో వేసుకోవాలి. రెండో దఫా నాటిన 30 రోజులకు వేసుకోవాలి. ఎరువులు వేసిన వెంటనే నీటి తడులు అందించినట్లయితే మొక్కలు ఏపుగా పెరిగి నాణ్యమైన పూల దిగుబడి వస్తుంది.
ఎరువుల విషయానికి వచ్చినట్లయితే వేసినటువంటి ఎరువుని మనం పూర్తిగా మొక్క తీసుకోవాలనుకుంటే ఎరువు వేసిన తర్వాత మనము నీరుని మొక్కకు పారించినట్లయితే నీటిలో కరిగి ఎరువు మొక్కకు అందే అవకాశం ఉంటుంది. ఒకవేళ మనం డ్రిప్ పద్ధతిలో కనుక మొక్కలను నాటుకున్నట్లయితే దీంట్లో మనము ఫెర్టిగేషన్ టెక్నిక్ ద్వారా డ్రిప్లోనే మనము ఎరువులను అందించినట్లయితే మొక్కకి ఎక్కువ దఫాలుగా అంటే ప్రతి వారానికి 2 సార్లు అట్లా ఇచ్చుకుంటూ ఉన్నట్లయితే మనం అధిక దిగుబడిని పొందే అవకాశం ఉంటుంది. ఇక మొక్క పెరుగుదల దశలో మనము ముఖ్యంగా ఇది ఇనుపధాతు లోపం అనేది మనం సాధారణంగా గమనిస్తూ ఉంటాము. ఈ లోపం వచ్చినప్పుడు ఏమవుతుందంటే లేత ఆకులు మొదట పసుపు రంగులోకి మారిపోయి తర్వాత పాలిపోయినట్టుగా గమనించడం జరుగుతుంది. దీని యొక్క తీవ్రత అధికంగా ఉన్నప్పుడు పూర్తి మొక్క పైన ప్రభావం పడి మొక్క ఎండిపోయే అవకాశం ఉంటుంది. సో మనము ఈ ధాతువు యొక్క లోపం గమనించినట్లయితే మనము మెటాఫిర్ 1 గ్రామ్ లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే దీని యొక్క లోపాన్ని మనం సవరించుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా మనకు ఈ చామంతిలో వచ్చేటువంటి చీడపీడల తెగుళ్ళ విషయానికి వచ్చినట్లయితే ప్రధానమైనది నారుకులు తెగులు. ఇది ఏంటంటే ఇప్పుడు ముఖ్యంగా వర్షాకాలంలో వర్షాలు అధికంగా పడ్డప్పుడు ఈ వర్షపు నీరు ఉన్నప్పుడు ఏమవుతుందంటే శిలీంధ్రాల యొక్క అభివృద్ధి ఎక్కువగా జరగటం వల్ల మనకు నారుకులు అనేది వస్తుంది. మనం పొలంలో ఎప్పటికప్పుడు నీటి వసతి, మురుగునీరు పోయే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాకుండా మనం వర్షం తగ్గిన తర్వాత వెంటనే మనము కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాముల లీటర్ నీటికి కలుపుకొని ఒక 10 రోజుల వ్యవధిలో 2 సార్లు కనుక మనము సిఓసితో డ్రెంచింగ్ చేసుకున్నట్లయితే మనము ఈ నారుకులు అనేది రాకుండా కొంతవరకు జాగ్రత్త పరచుకోవచ్చు. ఒకవేళ ఆల్రెడీ నారుకులు వచ్చి లేదంటే ఈ ధాతు లోపం వల్ల ఏమైనా మనం మొక్కలు ఎండిపోయినట్టు గమనించినట్లయితే మళ్ళీ మనకు ఉన్నటువంటి కొత్త నారును తీసుకొచ్చుకొని మనము ట్రాన్స్ప్లాంటింగ్ చేసుకొని మనము మొక్కల యొక్క సాంద్రతని ఒకే విధంగా గమనించుకున్నట్లయితే మనకు దిగుబడి అనేది పెరుగుతుంది.